అయ్యా చంద్రకళ మహారాజు ఆనాడు భార్య దానం చేసి ఇంటికి వచ్చిండు. ఎంత వచ్చిన మంది ఏమన్నారు రాము? 5 నిమిషాలు కూర్చొని ఎవరింటి వాళ్ళు పోతారు. అయ్యా మనం ఆగితే టైం ఆగది. తెల్లారి పొద్దుకి 3 రోజులు గడిచింది. 3 రోజులు ఆడు పిట్ట పెట్టింది, 5 రోజులు ఆడు పక్షి పెట్టింది. మరి ఆనాడు 11 రోజులు నాడు భార్య పేరు మీద 11 రోజులు నాడు భార్య పేరు మీద దినవారం చేసి దీపం ముట్టించినాడా. 11 రోజుల నాడే పండుగలు మళ్ళా చెయ్యబట్టనా. 11 రోజుల నాడే పండుగలు మళ్ళా చెయ్యబట్టనా. ఆటగాళ్ళు మళ్ళా వచ్చినారే ఆడరైనా మళ్ళా ఆడబట్టు. ఆటగాళ్ళు మళ్ళా వచ్చినారే, ఆటగాళ్ళు మళ్ళా వచ్చినారే పాటలైనా మళ్ళా వాడబట్టే. దినవారం చేసి దీపం ముట్టించినయ్యో ఆ రామా. పండుగ తెల్లారి ఎండుగా, కళ్ళం లేచిన తెల్లారి కరువు. పండుగ తెల్లారి ఎండుగంటే ఎల్లో పేరు విని పండుగ చేసిర్రు. చుట్టాలు బలగం 10 మంది ఉన్నారు. ఇవాళ మంది రేపు ఉంటారా? ఎవరి కట్టం వాళ్ళకే, వాళ్ళ బాధలు వాళ్ళకే ఉంటాయి. కథ అయినా భాగవతమైనా సినిమైనా సీరియల్ అయినా శేష సంసారమైనా ఇవాళ ఉన్నదాన్ని మురవద్దు, లేదని ఎడవద్దు. మన సంసారం అంటే మట్టి బొమ్మలు, మన సంసారం ఇవాళ ఇంటే రెమ్మంటే పుట్ట మానవుడు సావక తప్ప, సచిన మానవుడు పుట్టక తప్పది. 1000 ఏళ్ళున్న వేరు తప్పదు, 100 ఏళ్ళున్న సావు తప్పది. ఎన్ని వేషాలు వేసినా మానవుడు కూటి కొరకే. కొన్నాళ్ళు బతికిన కాట్టం తప్పది. ఎన్ని రోజులున్న మానవుడు అక్కడి వాడు ఇక్కడి వాడు కాదు. ఓపిక ఒకరు కాసు, దమ్ము 10 మంది కాసు, ఒత్తి మిత్తిగా తాత్పరం తనని కాత్తది. ఏగిలేస్తే వీన్ని కొడతా బంది తిడతానోడు ఎప్పుడు పేరుకు రాడు. ఓపికతోటి ఉన్నోడు ఎప్పుడు చెడిపోడు. ఏ మానవునికైనా అయ్యా ఓపిక చాలా అవసరం. మరి ఎవరింటి వాళ్ళు వంగ చంద్రశేఖరరాజు ఏమన్నాడే? ఇవాళ నా భార్య ప్రాణం పోయింది, ఎంత చూడు ఆనాడు నా పిల్లలు ఇచ్చిపెట్టి కచ్చరి కాడ నేను పోతే నా పిల్లలు ఆగమవుతారు. రండ రాజా ముండ రాజా వేట ఏలు పిల్లల అది పెంచి పెద్ద చేసి ఎంత చూడు అప్పటికే ఇప్పటికైనా తోడు దారులు పోతుండే. ఆనాడ భార్య చచ్చిపోయిన పిల్లలు రాదు ఇంటి వాళ్ళు చేసిన దానికి ఆ పేరు వచ్చేదాలు. భూమి మీద పుట్టే మానవుడు పండై 10 ఏళ్ళు బతకద్దు, నండై 4 ఏళ్ళు బతకాలి. పిల్లలు రాజులోని కావాలన్నాడు రాదు. స్వామి అయ్యయ్యోరా దేవుడా ఆది ముందు కాలమా, అయ్యయ్యోరా దేవుడో ఆది ముందు కాలమా, ఆట పెంచే పిల్లలు నోట పెట్టవచ్చనా, కింద దించ
కొండరా మన్ను అంట కొండరా
కాకి కొట్ట
కొంటరు గడ్డ కొట్ట కొండరా
సాది సంపాదించను
పెంచి పెద్ద ఎత్తరా
అత్త కొన్ని రోజులు రోజులు గడవబట్టినా,
రోజులు రోజులు గడవబట్టరా
రోజులు పోతా ఉన్నాయో నెలలు గడవబట్టినా,
నెలలు గడవబట్టరా
నెలలు పోతా ఉన్నాయా ఏళ్ళు గడవబట్టినా,
గడవబట్టరా.
పిల్లలు రాదు పెంచి వేసి ఎత్తండు రాదు. రాదు ఇంటిలో నుండని
అబ్బబ్బా, మరి వేనాడైన చూడు చంద్రకళ మహారాజు కొడుకులే రాజ్యం, బిడ్డే రాజ్యం అని ఆనందంగా ఉన్నాడయ్యా. నా భార్య చనిపోంగ పెరుగన్నం బట్టి బాల పువ్వులు బట్టి బాసలు చేసిన మల్లలగ్గ వాడ మరి బొట్టు పెట్టనని రాజు ఇక్కడ ఉన్నాడు. కానీ ఊళ్ళో వేనాడు మనకి జనం అందరూ బాగా చూసిండ్రు. ఆరి ఊరు ఎగబడితే ఆగది, చెరువు ఎగబడితే ఆగది. నూరు సీమలు ఒక్కడైతే బలమైన సర్వాన్ని కూడా చంపగలుగుతాయిరా. మనిషికి ఎగురవన్న ఉండాలి, ఈ పన్న కట్టుకుండాలి.
ఎందుకే
నీకు ఎగురం అది ఎగురం లేకున్నా కానీ ఈపు గట్టిగా లేకున్నా ఎగురం పెద్దగా ఉన్నదిరా నీది.
గాడిపోతున్నాడే తూర్పు ఎగురంతో నీళ్ళని కాలబెడతా.
వాని అన్ని పెద్ద
ఏంటి
గుణ గుణ పెద్దది నీ.
అయితే బిడ్డ ఇగురమన్న ఉండాలి, మనిషికి ఈ పన్న కట్టుకుండాలి. గాడిపోతున్నాడే తూర్పాల పట్టాలి, పొద్దుండగానే ఊరు చేరవాలి, దీపం ఉండగానే కుండలు మూత పెట్టాలి.
నేను అంతే.
ఇద్దరు వెళ్ళాలైనది ఇగురం పెద్దగా ఉండాలి, దున్నపోతే ఉసపనికి నోరు పెద్దగా ఉండాలి. ఎందుకు అంటే మరి ఇద్దరు వెళ్ళాలని ఇగురం పెద్దగా అంటే కింది వాడుకో ఇల్లు కట్టాలి, తెలుగు కోళ్ళైతే మీది వాడుకో ఇల్లు కట్టుకోవాలి.
ఎందుకే
మంచిగా లేదా?
ఇద్దన్నప్పుడు ఆడికి పోతే అద్దన్నప్పుడు ఈడికి రావచ్చు.
సూపర్ అన్నది.
అంతేనా? మరి ఎప్పుడు మనగా రాదు చంద్రకళ మరి అక్కడ ఉన్నాడు. ఎప్పుడైనా చూడు ఊళ్ళో జనమందరం వేనాడు ఏకమైన రయ్యా.
చేస్తారు అడుగు.
ఆరి మన ఊళ్ళో వేనాడు మనకు రాజు చంద్రకళ మహారాజు రాజ్యం వెళ్తాడు.
ఓ
రాజ్యం వేలపోతే మనకు మనగా పొట్ట గిడతలేదు, పిట్ట పడతలేదు, ఓటంటే ఓటైతుంది.
అవునయ్యా.
ఊళ్ళో పొట్టురాయి పెట్టకపోతే ఎంత వేసి తక్కువనో గట్ల అవుతుంది బిడ్డ. మరి మన రాజు రాజ్యం వెళ్ళాయ.
మొన్న ఈయన భార్య నీ భార్య లొల్లి పెట్టుకునేవే, నీ భార్య నీ భార్య ఇంటికాడే లొల్లి పెట్టుకున్నారు.
బోరింగ్ కాడ అనుకున్నారు.
ఓహో గట్టంటావు. ఆరి పిచ్చకాయలచ్చిగా
పుచ్చకాయలు లచ్చిగాడు వాళ్ళ అవ్వ పుచ్చకాయలు అమ్మేది, అందుకే పుచ్చకాయలు లచ్చిగాడు అని అంటారు. అట్లా పేరు పోయింది.
మా అవ్వ పుస్తకాలు అమ్మింది.
గట్ల గట్ల అయితే ఏ ముచ్చట బిడ్డ, 30 జుట్లు కూడా ఉండే కానీ 3 సీకలు ఎన్నడు కూడా ఉండే.
మా అవ్వ మా ఇంటి పేరు పుస్తకాలు అన్నమాట.
ఉన్నాయి మూడు పెట్టి రాదే కోడి ఉంటే మరి.
ఎనకడి అవ్వలక్కలందరూ అయితే ఎనకడి అవ్వలక్కలందరూ ఏమన్నారు, మొగంతో మోత్యం భర్తే బంగారం అని భర్త పాదాలు గడి ముద్దుగా పైదాలుకునేదట.
ఇప్పటలో
ఈ రోజుల్లో మంది ఏమి చేసారు చెల్లెళ్ళు, రోజుకొక్క సోకాయ 2-3 గాజులాయ చిన్న చిన్న సొమ్ములాయ సిరిదేయి పుల్లలాయ నిర్దకాల్లో మొగడైతే నా మాట అలకంగా మీదికెళ్ళి దాటైపోతాను. అయితే బిడ్డ ఇప్పుడు గిట్లా ఇక వీని భార్యకి నా భార్యకి ఎట్టెళ్ళు మూడే ముక్కల్లో చెప్పుకుంటా బిడ్డ. వాని భార్య నా భార్య పెద్ద లొల్లి లొల్లి అంటావు.
ఎందుకు? ఎట్లా?
ఇగో ఇది గోడ, ఇన్నోళ్ళకే అర్థమైంది ముచ్చట.
గోడ ఓకే.
ఇది గోడ విన్నవా, అటు వానిల్లు ఇటు నా ఇల్లు విన్నవా, ఇటు నా కొన్నది గోడ పక్క పన్న చింత చెట్టు, చింత చెట్టు కొంప ముంచుతుంది. ఈ చింత చెట్టుకు వనగా పండు వనగా చింతపండు తీర వండింది. ఇక అటు వానిల్లా వాని భార్య వాళ్ళు అటున్నారు, నా భార్య నేను ఇటున్నాను. నా భార్య ఏమన్నా పట్టే వారం రోజులు ఆయే ఏమయ్యో చింతపండు గిరాకీ వచ్చినా ఎక్కవయ్యా చెట్టు ఎక్కవయ్యా అని రోజు అంటుంది.
ఏమన్నా పట్టే అన్నది.
ఎవ్వ దీంతో ఏంది రపరప ఐసికి తైసి గడగడల గుడగుడ మేకతంట ఇల్లంత కొంట ఆదివారం మీది వారం మొదటి వారం ఉరికి చెట్టు ఎక్కిర్రా.
ఉరికి పర్వాలేదు.
విన్నావా, ఉరికి చెట్టు ఎక్కి చల్ చల్ దులిపిరా. దులిపేవారి కల్లా మాకిట్లో 2 వాళ్ళ పడ్డ చెట్టు నాదే, వానాకిట్లో ఒక్క పాలు పడ్డది. వాని భార్య అటు నొక్కుంటుంది, నా భార్య ఇటు నొక్కుంటాను.
దొరికితే చింతపడా.
చింతపండురా కొంగుతోని వాని భార్య అటు నొక్కుంటాను, నా భార్య ఇటు నొక్కుంటాను. నా భార్య రంకులది గడుసుది గయ్యాడిది తుమ్మముళ్ళ గంప దవడానికి జల్లి. నా భార్య ఏమన్నది, ఏందే మొగడు నా మొగడు చెట్టు నాది, నీ ఆకిట్ల వాడంగల అమిడి నీదైతే అదే లంజే వాని భార్య నా భార్య అన్నది. అని వారికల్లా వాని భార్య అదేమో తక్కువది కాదు.
ఏ కాదు.
వాని భార్య ఏమన్నది ఎరికేనా, ఏందే ముండా అని వాని భార్య నా భార్య అని అన్నది. అని అన్నప్పుడు నా భార్య ఏమన్నది ఎరికేనా?
ఏమన్నది?
ఏందే నన్ను ముండ అంటావు, నా దేవుడైన నా పేరు వీడి చెట్టు మీద ఉన్నాడు, నన్ను ముండ అంటావే? ముండ అంటే ఊకుంటానా? అసలే ఊకోను. ముండా ముడసలకుండా మా ఇంట్లో వంట మీ ఇంట్లో దించా సిక్కిడి సినారు బెల్లం లంచంటే గుంజి కొట్టి గుంజి గుడాలు పెట్టి మీది మోట ఎక్కించి మెండెలు చూపుంటే రాకుండా పోకుండా రాయి కొట్టించి తూకుమారు తుంటా బాసోడ పోచి జోరు తడక చూసుకున్న రాయే జవడానికి తల్లి ఇసురాయిల్లో అనబట్టే నా భార్య ఏమున్నది రా ఓ లచ్చిగా, వారి భార్య చూడు.
అనవచ్చి.
ఓహో నీ ఆడవాడు ధర వైనాలు ఒత్తులు ఏడు రెగే ముగ్గురు ముట్టి అందులో దీపత మరిగిపోయింది. సోకు సొరాకు ముఖం బీరాకు వాని వారి భార్య నా భార్య చిక్కలు చిక్కలు పట్టుకున్నారా. నేను చెట్టు మీదే ఉన్నా ఓరు లచ్చిగా ఆడవాళ్ళు పెట్టుకున్న కాడికి మనం పోవద్దు, నువ్వు దగ్గర రాకు బిడ్డ, నేను చెట్టు మీదే ఉన్నా లచ్చిగా నువ్వు అటే పో. ఆడోళ్ళు చూడు చిక్కలు చిక్కలు పట్టుకొని లంగలు ఉసిపోయినా పర్వాలేదు. లొల్లి లొల్లి అంటే లొల్లి వాళ్ళది. ఎట్లా ఏం చేయాలని చెట్టు మీద కోతలు దునికిర్రా నేను
ఆడికి
దునికి బిడ్డ నేను అవతల పడ్డా. ఈ ఇద్దరు చిక్కలు చిక్కలు పట్టుకున్నారు. నేను పుసుకుని ఇడిపోయి అన్న అనివార కళ నన్ను మెప్పిర్ర నడివేసి.
నేను తాంత్రి పాటు పెట్టిరు వాలిసి పెట్టి.
అబ్బా ఇక నన్ను మెప్పిరు వాళ్ళే ఏడుస్తారు, ఏడిచి ఆడదాన్ని నమ్మొద్దు, ఏడిచి ఏడు ఇల్లు కూరగొడుతుంది.
అవు.
నవ్వే మగోడు నవ్వి 4 సంవత్సరాలు వాపుతాడు బిడ్డ. ఇక నాకు ఎరికే అని ఇక ఈ మన వాని భార్య నా భార్య గిత్త లొల్లి అయింది. ఈ లొల్లి అయినప్పుడు ఎవరు చెప్పాలరా?
ఎవరు చెప్పాలి? మన రాజు చెప్పాలి.
రాజు లేకని రాజు రాజ్యం వెళ్తాడా?
మరి వెళ్తలేడు.
ఇలా అడుగురు ఎవరైనా వెళ్తారో?
సంపద బాబు వెళ్తావే నువ్వు?
ఓ ఏళ్తాను మత్తుగా అనుకుంటాను నేను, ఏళ్తాను మత్తుగా అనుకుంటున్నా కానీ నాకు ఇద్దరు పిల్లలు, ఆరుగురు పిల్లలు, మళ్ళా ఇద్దరు గర్భవతి అయ్యారు.
ఎందుకే?
మా అత్త తీసుకొని మిషన్ హాస్పిటల్ పోయింది హనుమకొండ.
అబ్బా, నీకు ఏ పంట లేకున్నా నీ పంట అయితే పీకల వండుతాందిరా.
ఇక నేను ఎలా పొరాలేదు ముఖం లేవు.
గవర్నమెంట్ అని ముంచుతాను నువ్వు.
అరే రాజవంశం కాబట్టి మరి మా మరదలు మా పెద్ద భార్య ఉన్నప్పుడు వచ్చింది, ఇదే ఉన్నది అది.
అయినా అని మదన్న నడిపోడు ఏలేటట్టే ఉన్నాడు పక్క.
నడిపోయినాడు.
పక్కా వెళ్తాడు మరి వాడు.
ఏళ్తాడు నాకు ఎరికే, నేను వెళ్తట్టే ఉన్నాడు అడుగుతా. అన్నా వెళ్తావే?
వాడి మిసాలు చూడు కోతుకున్నట్టున్నాయి.
తమ్మి రాజ్యం వెళ్తావు అంటావు ఎట్లా కాదు తమ్మి?
వెళ్తావే? ఎట్లనే?
రాళ్ళు తినే పచ్చి రాళ్ళు తినాలి, రత్నాలు తినే పచ్చి రత్నాలు తినాలి. ఎవరు చేసే వారం వాళ్ళు చేయాలి, ఒకరు చేసేది ఒకరు చేస్తే నడుతుందా తమ్మి?
నడవాలి.
నడవది కాదంటావా?
నడుతాడు నాతో చేస్తాను నువ్వు. కాదు కాదు.
హారి
ఏయ్
పెద్ద బాబు
నడివాడా వాని ముఖం వాడు ఎట్ట చూస్తాడు చూడు, ఏ పక్క చూస్తాను.
నడిపోండి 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 కాదు.
వాని ముఖం ఉడకబెట్టే కోడిగుడ్డు ఉన్నట్టున్నది.
వాస్తుకు లేదంటావా? ఉన్నది అది చెప్పు.
ఏమంటాను
నువ్వు వెళ్తావు
నువ్వు రాజ్యం వెళ్తావా అంటాను.
నేనేలా?
ఎందుకో?
ఎందుకంటే రాజుకు లేనట్టు పిల్లలు చచ్చిపోయింది నాకు కూడా.
నువ్వు వెళ్తావే?
అమ్మా నువ్వే కానీ ఉన్నట్టు నువ్వు వెళ్తావే.
ఓ నేనా? నేను వెళ్దామని బాగా అనుకుంటాను. నా మొగడు కొంచెం లంజ కొడుకు,
ఇది మంచిదే కానీ వాడు కొంచెం
వాడు కొంచెం పోడు.
జర్ర కత్తిరి కాడికి పోయి లేడెత్తవాడు అరికెలు పడతాడు లంజ కొడుకు.
చూడే,
నేను దొడ్డి పోతే లోట పట్టుకొని బయటికి పోతే ఊరికొచ్చి ఎప్పుడు గడ్డి వామిన కూర్చొని చూస్తాడు.
నువ్వెంత దొంగ
ఏది నీ మొగడు? వాడైతే పాటుపడ్డాడే, నువ్వెట్లున్నా? నువ్వు మంచిగానే ఉన్నావు. వారికి లైసెన్స్ లేదా, నీ గర్భసంచి లేదా?
నా గర్భసంచి బాగున్నది కానీ వాని లైసెన్స్ లేదు. నేనంట కదా రాత్రి 12 గంటలకు లేవయ్యా లేవయ్యా అని నేనంట. లేదు లేదు ఏమి లేదు. నేనంట కదా వద్దయ్యా నేను మందు పడతలేదు, మందు తాకయ్యో అని నేనంట.
అందు పాడు కానీ నువ్వు రాజ్యం వెళ్తా.
ఆయన ఏమంటాడు, ఓ కర్రెలాంజే ఓ బక్కలాంజే నువ్వు చెప్తే నేను వింటారే అని మంచిగా. ఓ
అయితే నువ్వు రాజ్యమేలవు, నేనేలా. ఎప్పుడైనా వేనాడు అనగా ఊళ్ళో జనం అందరూ ఏమన్నారమ్మా, మరి అటువంటి ఇత్తడి పుత్తడి కాదు, పుత్తడి ఇత్తడి కాదు, ఎవరు చేసే పని వాళ్ళే చెయ్యాలి, మన తరం కాదు కొడుక. రాజే రావాలి, రాజ్యమేల చంద్రకళ మహారాజు రావాలి. రాజు వేడి పోయి మల్లగ్గ వాడు అని మళ్ళా బొట్టు పెట్టుకుందాము. జనము చూడు, ఊళ్ళో జనమందరూ వేనాడు బయలుదేరి ఏమంట ఉన్నారు దేవా.
దేవా రామో రామ రామ రామో రామ రామ దేవయ్య బాబా
ఊళ్ళో ఉన్న జనమేమి
రామో రామ రామ
వాళ్ళందరూ వెళ్ళినారు రామ రామ.
దేవయ్య బాబా.
అరే రే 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 ఏనాడు చూడు జనమంతా చూడు కట్టకట్టుకొని వనగా ఊరు దిగబడతాది, చెరువు దిగబడతాది, అందరేకమై చంద్రకళ మహారాజు వేడికి చేరవస్తా ఉన్నారు. రామ రామ ఊళ్ళో ఉన్న జనము రామ రామ. రాజు వేడికి వచ్చి ఒలుపలు తిరిగి వంగి దండం అన్నారు, దవపలు తిరిగి తాకి దండం అంటూ ఉన్నారు. దండము దండము రాయోయ్ రామాయ్, దండము చూడవయ్యోయ్ రామాయ్.
అరే రే చంద్రకళ మహారాజు దండారి మారదండం అన్నాడా?
లలలా
ఏమిరా కొడుకులాలా, ఏమి రోరి లోకులాలా, ఏమిటయ్యా ఏమిటయ్యా లోకులాలా?
లకలాలా
ఎందుకు ఊళ్ళో ఉన్న మంది కుమ్మరి కమ్మరి మాల మాదిగ గొల్లలు కురుమల్లు ఆరోళ్ళు అవసరోళ్ళు ఒక్కసారి నా ఇంటికి వచ్చింది మీరు. ఎందుకు వచ్చింది బిడ్డరాలా?
రే ఈడు దాకా వచ్చిన వీడు ఆగొద్దు చెప్పాలి, భయపడకు రాదుకు.
ఓ
ఏంది భయపడేది?
నేనెందుకు భయపడతారా?
ఓయ్యా, నీ భార్య చనిపోయి ఎన్ని రోజులైందయ్యా?
ఓ ఓయ్యా, నీ భార్య చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది అని అన్నాడు ఆయన.
అలలలలలలలలా దేవి రామా. ఊళ్ళో ఉన్న మంది నా భార్య చంద్రావతి అందరాని తీరాలల్ల ఆశాజ్యోతి మల్లెపూ కన్నా తినడైన మనసున్న తల్లి. అది చేతుల కూర పెడితే 6 నెలల గురస్తం. పాలు పాలు నీళ్ళు నీళ్ళ పులి బక్కబట్టే పులి సారకాలు బక్కబడి చంద్రావతి చనిపోయి ఇప్పటికి 6-7 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఇదే స్థలంలో ఒకసారి నరసమ్మ పేరు మీద కథ చెప్పినాం. నరసమేనా అనుర్రా? 6-7 ఏళ్ళు అవుతుంది. అయితే ఎక్కువ అవుతుందా? ఎక్కువనే అవుతుంది అనుకుంటాను.
సరే సరే.
అయితే గట్లన్నట్టు ఏళ్ళకైనా ఫిక్స్ చేసినట్టు ఉండాలి.
అది వచ్చింది.
అయితే గట్ల నరసవ్వ నా కాతికి వచ్చినట్టు నా భార్య చంద్రావతిని ఆద్యెత్తిరా 6-7 ఏళ్ళ పొద్దు అవుతుంది కొడుకులారా.
అయ్యా, నీ భార్య చచ్చిపోయిన కాడికి వెళ్ళి నువ్వు రాజ్యం వెళ్తలేవు. నాయకులు లేని తండా నవాబులు లేని జెండా అయినట్టు అవుతుంది. నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళా లగ్గ వాడి మళ్ళా రాజ్యం వేయాలన్నయ్యా. నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళా లగ్గ వాడి మళ్ళా రాజ్యం వేయాల.
రామ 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 కోదండ రామ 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 కోదండ రామ రే రామ రంగ
కలిగించిన వదలబడదు.
రాజు లాగా రాజు అవును పోని మండే రాజు లాగా మరలక మన్న మాట రా రామ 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 నీ నోటికి ఎట్లా వచ్చినది రా రామ రామ రామ. ఆరు మటలు నేడు మండరు రామ రామ కటబొబ్బలు నేడు పెట్టరా రామ రామ రామ. ఎల్లు ఎల్లు గలమాలు ఎల్ల రా రామ. ఏయ్ కొడుకులారా, మారు బొట్టు పెట్టి మన లెక్క మాడమని నా భార్య ప్రారంభంగా ఏమన్నది? ఇద్దరు ముగ్గురు పిల్లలు తీసి నా చేతులు పెట్టిన అదా మారుబొట్టు పెట్టక మన లెక్క మాడకు. ఫస్ట్ బియ్యం బట్టి పాలు వెర్రు బట్టి ఒట్టు ప్రమాణం చేసిన నా భార్య చనిపోయిన కాడికి వెళ్తూ పాటు అరుణి ఆడపిల్లలు పోతాడు పరాయి ఆడిగానే పడితే అది గోడకేసిన సున్నం అనుకున్నా. ఆడి దాన్ని నీడే నావిన వాడితే 6 నెలల బలం పోద్దనుకున్నా నేనే.
అయ్యర్రో ఓహో. ఈహి. సుతరగల మొగడు వచ్చిండని సిబ్బుల చింతపండు పెట్టుకొని వెనకటికి పోతా ఇంటి వెనక వండదట పోయి. నేను మూడు లగ్గాలు చేసుకునేరికేనా?
నువ్వా?
మూడు లగ్గాలు.
మూడు లగ్గాలు అంటే ఏంటి? ఫస్ట్ ఎవరు చేసుకున్నావు?
మొదలు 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 ఏమో జమ్ముకుంటే అవతల కోరే పెళ్ళికిచ్చిర్రు.
నిన్ను. ఏమైంది మరి?
ఇక మంచిగానే ముడి పడుతుంది కావచ్చు, మంచిగానే ఉంటాం కావచ్చు అని నేను అనుకున్నా. వాడేం చేసిండు, కాలు దొక్కిండు, కన్ను మూసిండు.
మరి ఎట్లా మరి మళ్ళీ అట్లనే ఉన్నావా?
ఇక మళ్ళా ఏం చేసిర్రు, ఏం చేయాలి మళ్ళా అన్న కదా, అవ్వ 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 నా ఈడేం పోయింది, నా జోడేం పోయింది, నాకు మళ్ళా లగ్గం చెయ్యవ్వా అని మళ్ళా నేనే అన్నా, తెగపడి నేనే అన్నా.
మీ అన్నలు తెలివి కల్లోలాయి. నువ్వు దిగపడతావు కానీ
అంటే మళ్ళా ఎక్కడ ఇచ్చారు, గౌరీలు అవతల కౌరీలకి ఇచ్చిర్రు.
గౌరీలు దాటంగా కౌరీలు దగ్గరికి వచ్చిందిగా.
గౌరీల అవతల కౌరీలకి ఇస్తే వాడు మంచిగానే ఉన్నాడు, అల్లనే రెండు పడ్డాడు, లగ్గకు లగ్గున్నాడు, ఇద్దరం ఒక్క తీరు ఉన్నాం, ఇక మంచిగా అక్కడికత్తడు కావచ్చు అని నేను అనుకున్నా.
పుస్తకం.
వాడేం చేసిండు, పుస్తే కట్టిండు, పొడుకు అన్నాడు.
అయ్యో మళ్ళీ ఎట్లయ్యా మరి?
ఒక్కటాయే రెండాయే ఓ రాములో ఓ దేవుడో, నా తోటోళ్ళు నాకంటే చిన్నోళ్ళు నాకంటే పెద్దోళ్ళు బండ్ల మీద పోరగాళ్ళని ఎత్తుకొని పోతాడు, నా పానం కలుక్కు అనబట్టి ములక ముల్లలు కలుక్కు అనబట్టి నా మనసులో బాధ కావచ్చు, బాధ నుంచి బాధే. ఇక నాకొక్క మొగడు ఉంటే నేను గట్ల బండ్ల మీద పోరగాళ్ళని ఎత్తుకొని నేను సుత గట్ల బండ్ల మీద ఎక్కి పోపోదునా నేను అనుకుని అనిపించే నాకు మొగడు నేను గట్ల పోదు కదా అని నాకు అనిపించే.
వెనక వెనక చూసుకుంటా పోదు కానీ.
అవ్వ అవ్వ మళ్ళా లగ్గం చేయని మళ్ళన్న. ఇక లాస్ట్కి ఎక్కడ ఇచ్చిర్రు, గజ్వేల్ మోకాన పూకునూరికి ఇచ్చిర్రు.
కూకునూరు పల్లె,
కుక్కునూరు పల్లె, కుక్కునూరు పల్లె.
కూకునూరు పల్లె, కూకునూరు పల్లె అంటారు.
ఆ కుక్కు ఏంటిది అది?
కూకునూరు పల్లె.
ఆ కూకునూరు పల్లెకి ఇచ్చిర్రు. ఇక ఈ పోరడు మంచిగానే ఉన్నాడు, ఎక్కడికత్తడు కావచ్చు అని నేను అనుకున్నా. మంచిగానే లగ్గమైంది, నాగెళ్ళయింది. ఇక మా అమ్మమ్మ.